ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, పార్టీలు చూడడం, కులం చూడడం, అందరికీ అర్హులైన వాళ్ళందరికీ పథకాలు అమలు చేస్తుంది, వాలంటీర్లు వచ్చి అర్హులైన వాళ్ళందరికీ తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. నేను బటన్ నొక్కుతున్నాను కేవలం అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. ఏం చెప్తారు, ఎలా ఉంది?
పార్టీ చూడడం, కులం చూడడం అన్న మాటలు అన్నవాడు చొప్పు తీసి కొడతానని చెప్పండి. ఇది మా ఇంట్లోనే జరిగింది. ఇది పార్టీ చూడడం నేను తెలుగుదేశం కార్యకర్తగా సెంట్రల్ నియోజకవర్గం బోనమ్మ గారి దగ్గర నేను చేస్తున్నాను, మహిళా సెక్రటరీగా చేస్తున్నా. అయితే మా అమ్మగారికి భర్త లేడు, కొడుకులు లేరు, ఒక్కతే. అయితే మా అమ్మగారికి ఈబీసీ నేస్తం కింద అమౌంట్ పడుతుంది, అమౌంట్ పడుతుంది. 4 ఏళ్ల నుంచి 2 ఏళ్ళ వయసు రాలేదని అబద్ధం ఆడాడు. సరే అని చెప్పి 46 వచ్చిందో చూపిస్తే మీరు ఆధార్ తప్పు చేశారు, అప్గ్రేడ్ చేశారు అది అని చెప్పారు. అన్ని హిస్టరీ తెప్పించా, అన్ని చేయించినా కూడా ఈ సంవత్సరం డబ్బులు పడలేదంటే ఏం చెప్పారంటే, చెక్కు తీసి మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు రమ్మన్నారని చెప్పని సీఎం కార్మే ఆఫీస్కి అని చెప్పి ఒక కలెక్టర్ అంట ఆడెవడో వచ్చాడు, కారు ఎక్కించుకుని మా అమ్మని తీసుకొచ్చాడు. తీసుకెళ్ళి అక్కడ ఫోటో తీసి, అమ్మ ఇదిగోమ్మా నీకు చెక్కు వచ్చిందమ్మా, మీకు డబ్బులు వచ్చేసిన పెద్ద అట్ట చెక్కు పెట్టాడు. ఆడు ఎంత బారిన ఎదవా పెట్టి ఫోటో దింపించుకుని నవ్వించి పంపించాడే కానీ ఎదవా ఇంతవరకు లేదు. ఈ వాలంటీర్లు ఉన్నాయి చూస్తారు దొంగ మండలు, ఆ దొంగ మండలన్నీ జగన్ కింద చేసే పనులే. పేపచ్చు ఏమంటారంటే మేము కులం చూడం, మతం చూడం, మేము పార్టీ చూడం, మేము ఉద్యోగస్తులు ఉంటాయి. కానీ దొంగ మండలు చేసే అన్ని ఎదో పనులు, ఎదో రాజకీయాలు చేస్తున్నాయి. మా వాలంటీర్ అప్లికేషన్ మా అమ్మగారికి పెట్టామని చెప్పి ఎప్పుడు చూసినా ఎలిజిబుల్ వస్తుందండి, మీకు ఎలిజిబుల్ వస్తుందని 2 ఏళ్ల నుంచి చెప్తుంది. కానీ నేను దాని హిస్టరీ బయట తీపిస్తే 2 ఏళ్ల నుంచి మా అమ్మగారికి అప్లికేషన్ చెప్పట్లా. అలా సచివాలయం చేసే ఎదవలందరూ, వాలంటీర్లుగా చేసే ఎదవలందరూ పరమ నీచులు, పరమ కుక్కలు, జగన్ దగ్గర చేసే కుక్కలు, బిస్కెట్ వేసే కుక్కలు. ఇలాంటి వాళ్ళని రేపొద్దున మా ప్రభుత్వంలోకి వచ్చినాక అయ్యా అయ్యా అని మా దగ్గరకు వస్తే మేము ఆశిస్తామే కానీ మేము కులం చూడం, మతం చూడం, అందరికీ మేము సమాన్యాయం చేస్తాం. కానీ వాళ్ళు వాళ్ళ చెంచాలకి వాళ్ళ జాతులకి అయితే ఇచ్చుకుంటారంట. మాకైతే ఎవరికి ఏది చేయట్లా, పార్టీ అని చెప్పి చూస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి మేము ఎలాగా పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం డైలాగులు వేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలే. వెల్లంపల్లి వాడు వస్తున్నాడు మా ఇంటి వైపు, వాడు వచ్చి అమ్మ అయ్యా అని ఓట్లు వేస్తున్నాడు. వాడికి ఏం తెలుసు, ఎగస్ట్రాలు మాట్లాడమని మాట్లాడతాడు మా ఉమా గారి గురించి.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వైజాగ్ని రాజధానిగా చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎందుకు వాడి ఇల్లు రాజధాని అక్కడ కట్టాడు కదా, అన్ని రాజధాని చేస్తాడా? వీడు ఎక్కడుంటే అక్కడ ఇల్లు కట్టుకున్న చోటల్లా రాజధాని చేయమను. వీడు ఎంతమంది పిల్లలుంటే అన్ని చోట్ల ఇల్లు కట్టమని చెప్పేదాని. ఇక్కడ ఒకటి అయిపోయాడు, అమరావతి అన్నాడు, అమరావతిలో సర్వనాశనం చేశాడు. ఇప్పుడు వైజాగ్ అన్నాడు, వైజాగ్లో ఇంకో దాని ఉంచుకున్నాడేమో, అక్కడ ఇల్లు కడుతున్నాడు, అక్కడ కూడా కొన్నాళ్ళు ఉంటాడు, కాపురం చేస్తాడు. ఆడు మోసి తిరిపినా అక్కడ సర్వనాశనం అయిపోద్ది. రేపొద్దున కడప అంటాడు, కడపలో ఇంకో దాని ఉంచుకోమను, అక్కడ కూడా మోసి తిరిగినాక నాశనం చేయమను. ఇంకా మేము అందరం చెప్పట్టుకుని రోడ్ల మీద అడుక్కుంటే, లేదంటే మేము ఏదైనా ఊర్లో వెళ్ళిపోవాలి. మమ్మల్ని అందరినీ అడుక్కోమని చెప్పులు పెడతాడు. రేపొద్దున గెలిచినాక ఏంటో తెస్తా, కొత్త పథకం అనౌన్స్ చేస్తున్నాం. నేను చెప్తున్నా కొత్త పథకం ఏం చేస్తా, ప్రతి ఇంటికి బొచ్చిస్తున్నానమ్మా మీ అందరికీ అంటాడు. దేనికి? అడుక్కోమని తిరగమని. నేను గెలిస్తే వాడు గెలిస్తే మటుకు ప్రతి ఇంటికి ఇచ్చేది ముందు బొచ్చేవాడు.
ఆడు గెలిచేది లేదు. ఒకరు గెలిస్తే వాళ్ళందరూ మాకు ఇచ్చే చేతులు బొచ్చే, వాడు వస్తే మటుకు సర్వనాశనం ఇంకాడు.
అంటే Chandrababu నాయుడు వల్ల ఒరిగింది ఏమీ లేదని చెప్పి ఆయన మీద నిందలేస్తున్నారు ఈరోజు.
మరి Chandrababu, మరి నువ్వు గెలిచి ఈ 5 ఏళ్లలో ఏం చేసి చూపించో చెప్పు. మళ్ళీ ఒరిగింది ఆయన దానిలో ఏమీ లేదు. సరే నువ్వు గెలిచావుగా, నువ్వేం చేసావు? నువ్వు దమ్ము మగాడివైతే, నిజాయితీడైతే నేను ఈ చేసా, నేను ఈ కంపెనీలు తెచ్చా, ఈ ఫ్యాక్టరీలు తెచ్చా, కుర్రాళ్ళకి న్యాయం చేసా, కుర్రాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించా, ఆడపిల్లలకి ఇచ్చేసా. నువ్వు చేసిందేంటి? అమ్మఒడి అమ్మఒడి అంటున్నావు, అయ్యి బుడ్డిలాగా అన్నీ పెంచిపోతే కరెంటు బిల్లులు పెంచేసావు, మందు అంటున్నావు, సరుకులు అంటున్నావు. ఇవాళ కందిపప్పు రేట్ ఎంత ఉంది, నూనె రేట్ ఎంత ఉంది, గ్యాస్ బిల్లు, కరెంటు బిల్లులు ఇవన్నీ ఎంతెంత వస్తున్నాయి? నువ్వు ఇలా ఇస్తున్నావు, దొబ్బేస్తున్నావు. ఆ జనాలకి ఎక్కించుకోవట్లేదు. ఏదో అమ్మవాడు ఇచ్చేస్తున్నాడు అనుకుంటున్నారు. అమ్మవాడు అందరికి ఇస్తున్నాడా? లేదు, ఎవ్వడికి ఇవ్వట్లా. వాడు ఇద్దరికి ఇస్తా అన్నాడు, ముగ్గురికి ఇస్తా, చెల్లమ్మ మీకు ఎంతమంది పిల్లలు, ఇంటికి ఇచ్చేది ఒకటి. అది ఎవరికి? 100లో 20% ఇస్తున్నాడేమో, 80% ఏమీ లేదు ఎదవా.
అదే అంటే ఈరోజు సునీతారెడ్డి గారు మా అన్న పార్టీకి ఓటు వేయకండి అని చెప్పి మాట్లాడుతున్నారు ఆవిడ. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
సునీతారెడ్డి గారు చెప్పింది కరెక్టే. మరి అలా నాన్న చంపేస్తాం, బాధ అనిపించదా? అందుకనే వేయద్దు అంటున్నామి. ఇలాంటి ఎదవ వస్తే రేపొద్దున మీ ఇళ్ళల్లో కూడా ఇదే పరిస్థితి. సొంత చెల్లెలే అని నమ్మట్లా, ఇంక మేము ఎలా నమ్ముతాం? సొంత చెల్లెళ్ళే అని నమ్మట్లా. వాళ్ళ నాన్న చంపాడు నాకు తెలుసు. షర్మిల ఎందుకు వచ్చింది బయటికి? షర్మిల వాడి కోసం పోరాడి మా అన్నయ్యకి ఓటేయండి ఓటేయండి అని ఇంటింటికి గడప గడప ప్రతి ఒక్కరు తిరిగింది. సొంత చెల్లినే మోసం చేశాడు. షర్మిల గారంట మొన్న ప్రెస్ మీట్లో చెప్తున్నారు షర్మిల గారు ఏమని, పార్టీ గెలిచినాకంట, అనౌన్స్మెంట్ ఇచ్చినాక, జగన్మోహన్ రెడ్డి గెలిచినాకంట ఇంటికాని వస్తే భారతి అందంట, నువ్వు వెళ్ళు అక్కడ నుంచో అందంట. అంతసేటు పోరాడి చెంది తిరిగి వాళ్ళ అన్నయ్యని గెలిపించుకున్న షర్మిలాకా విలువ లేదు. ఇవాళ మీ ఎంతమంది గెలిపించుకున్న చెందిన వాళ్ళు మాకేమైనా ఇచ్చాడండి విలువ రేపొద్దున వాడు గెలిపించుకోవడానికి?
ఎలా ఉండిపోతుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఈసారి వారు వన్స్ మోర్ వన్ సైడ్ ఇంకేమిలా, ఆడి పని అయిపోయింది, వెళ్ళిపోవటమే. తట్టపుట్ట సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం వాడు.